Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూలై 12, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వెళ్లే ముందు మీకు నేను ఒక చిన్న వీడియో అందిస్తాను. ఆ వీడియోని ఒక్కసారి చూడండి.
హాయ్ అండి, నా పేరు వరప్రసాద్. నేను జవహర్ నగర్ ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తిని. గత కొన్ని రోజులుగా వైరల్ ఫీవర్ ద్వారా నేను బాధపడుతూ వచ్చాను. ఇది వైరల్ ఫీవరే కదా అనుకున్నట్టుగా నేను ఆలోచన చేస్తూ వచ్చాను. సడన్ గా జ్వరం చాలా ఎక్కువగా రావడంను బట్టి, కోల్డ్ కఫ్ ఇది ప్రాబ్లంను బట్టి నేను ఈ పరిసర ప్రాంతాల్లో చాలా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ నేను తిరుగుతూ వచ్చాను. అప్పుడు డాక్టర్స్ అందరు కూడా బ్లడ్ టెస్ట్ చేయించినప్పుడు బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉంది, యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంది, ఖచ్చితంగా నువ్వు అడ్మిట్ కావాలి అని అన్నప్పుడు నేను ఒక హాస్పిటల్లో జాయిన్ అయ్యాను. మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో జాయిన్ అయ్యి నేను చక్కటి ట్రీట్మెంట్ తీసుకొని రావడం జరిగింది. ఇక్కడికి హాస్పిటల్కి వచ్చినప్పుడు నేను చాలా బాధతో, జ్వరంతో, హై టెంపరేచర్తో నేను ఉండి కనీసం నడవలేనటువంటి పరిస్థితిలో ఉన్నాను. నా చేతుల్లో కూడా వాస్తవానికి అప్పటికి ఏమాత్రం సేవింగ్ కూడా లేనటువంటి పరిస్థితుల్లో నేను ఉన్నాను. అయితే నా సహోదరుడు ఏజెంట్ అడ్వైజర్ మా దగ్గర ఇన్సూరెన్స్ పాలసీ ఉంది తీసుకోండి అని ఫస్ట్ లో చెప్పినప్పుడు నేను చాలాసార్లు ముందు చాలాసార్లు నేను దాన్ని నిరాకరించాను. అయినప్పటికీ సంవత్సరం క్రితం వారు నాతో మాట్లాడారు. సరే, మళ్ళీ ఒకసారి ఆలోచన చేసి నేను కేర్ health insurance సుప్రీం పాలసీ నేను తీసుకోవడం జరిగింది. నిజంగా ఆ రోజు కట్టేటప్పుడు నేను చాలా ఇబ్బందులు పడ్డాను. అయ్యో ఎందుకులే ఇంత అమౌంట్ అని అనిపించింది. బట్ ఈరోజు నేను మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో నేను ట్రీట్మెంట్, ఒక VIP treatment నేను పొందడం జరిగింది. నాకు ఒక లగ్జరీ రూమ్, ఏసీ రూమ్ ఇచ్చారు వారు. చాలా చక్కటి ట్రీట్మెంట్ కూడా వారు చేశారు. టోటల్ గా చివరిగా గత 4 రోజులు నేను ఐసీయూలో ఉన్నాను. అప్పటికి మంచి ట్రీట్మెంట్ ఇచ్చి నడవలేనటువంటి పరిస్థితుల్లో నేను ఇక్కడికి వచ్చాను. మరి డబ్బు కట్టలేనటువంటి పరిస్థితుల్లో కూడా నేను ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నాను. బట్ కేర్ health insurance వాళ్ళు ఆ రోజు నేను చేసినటువంటి ఆ ప్రీమియం ద్వారా నేను ఈ రోజు ఒక్క రూపాయి కూడా కట్టకుండా నా బిల్లు 74,000 చిల్లర బిల్లు వచ్చినప్పటికీ కేర్ health insurance వాళ్ళు నాకు ఒక రూపాయి కూడా కట్టకుండా ఒక VIP లాగా నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చి మళ్ళీ అంతే దర్జాగా నేను ఇక్కడ నుండి వెళ్ళేటట్టుగా వారు నాకు సపోర్ట్ చేశారు. Thank you Care Health Insurance. దయచేసి ఇంకెవరైనా ఇలాంటి పరిస్థితుల్లో ఉంటే కూడా మీరు కూడా ఆలోచన చేయండి. నిజానికి మనం కడుతున్నప్పుడు బాధగా ఉన్నా దాన్ని అనుభవించేటప్పుడు చాలా హ్యాపీనెస్ గా ఉంది. I'm very happy today. మీరు కూడా చేసుకొని ఆలస్యం చేయకుండా ముందుకెళ్లాల్సిందిగా మేము కోరుతున్నాం. Thank you Care Health Insurance.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత మనకి ఏమర్థమవుతుందంటే ఎప్పుడైతే మనం ఫలితాన్ని అనుభవిస్తామో అప్పుడే దాని యొక్క ఆనందం అనేటువంటిది మనకు తెలుస్తుంది. రైతుకి ఎప్పుడైతే పండించినటువంటి పంట చేతికి అందుతుందో అప్పుడే ఆయన యొక్క ఆనందాన్ని మనం ఊహించలేం. సో అదేవిధంగా ఏదైనా సరే మనం చేసినప్పుడు దాని యొక్క ఫలితం మనం పొందినప్పుడు ఆ ఆనందమే వేరు. ఎందుకంటే ఇప్పుడు ఈయన చూడండి, ఆయన తీసుకున్నప్పుడు చాలా కష్టపడ్డాడు తీసుకోవడానికి, ఇష్టపడలేదు కూడా. ఎందుకంటే ఎందుకు అంత డబ్బులు ఖర్చు పెట్టడం, వేస్ట్లే ఎందుకులే అని ఇలా ఆలోచించాడు, చూద్దాంలే తర్వాత అని. కానీ ఈరోజు అతనికి ఏమైంది, ఆదుకునింది. ఆపదలో ఉన్నప్పుడు ఆయన్ని ఆదుకునింది. 70,000 రూపాయలు అంటే ఎవరు పెడతారండి ఈ రోజుల్లో? అది చిన్న సైజు ట్రీట్మెంట్ కాబట్టి. ఇంకా పెద్దవాటికి కూడా తీసుకున్న వాళ్ళు ఉన్నారు, 5 లక్షలు 10 లక్షలు తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఆయన చూడండి, చేతిలో రూపాయి లేకుండా హాస్పిటల్కి వెళ్ళారంట. కానీ 70,000 రూపాయలు బిల్ అయినా సరే ఒక రూపాయి కూడా కట్టకుండా ఆయన డిశ్చార్జ్ అయిపోయి ఇంటికి వచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరికి health insurance అయితే కనుక కంపల్సరీగా ఉండాలండి. health insurance ఉంటే కనుక అది మనల్ని ఆపదలో ఆదుకుంటుంది, అలాగే ఆర్థికంగా మనల్ని ఇబ్బందుల పాలు కానీయకుండా చేస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే మనం హాస్పిటల్లో ఉంటామో, ఎప్పుడైతే మనం ట్రీట్మెంట్ కోసం డబ్బులు లేకుండా ఉంటామో అప్పుడే మనం అప్పులు చేయడానికి వెనకాడం. అలాగే ఉన్నటువంటి ఆస్తులను అమ్ముకోవడానికి కానీ, లేదంటే ఉన్నటువంటి బంగారాన్ని అమ్ముకోవడం కానీ, లేదంటే కుదవ పెట్టడానికి కూడా వెనకాడం. ఎందుకంటే మన యొక్క ఆరోగ్యం అలాగే ప్రాణం అనేటువంటిది అంత విలువ కాబట్టి వాటి కోసం మనం అంత ప్రాముఖ్యత ఏదైనా ఇస్తుంటాం. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఎవరైనా సరే ముందస్తుగా మీరు ఆరోగ్యంగా ఉన్నప్పుడే health insurance తీసుకున్నట్లయితే రేపు మీరు ఏదైనా అనారోగ్యం వచ్చినట్లయితే కనుక అప్పుడు అది మనల్ని ఆదుకుంటుంది. అలాగే మనం ఏదైతే ముందుగా సేవింగ్ చేసి పెట్టుకుంటాం, ఏదైతే దాచిపెట్టుకుంటాం, అది బ్యాంకులో కావచ్చు, బంగారు రూపంలో కావచ్చు, ఆస్తుల రూపంలో కావచ్చు, ఆ డబ్బులు వేస్ట్ కాకుండా అది యాజ్ it ఈజ్గా అలాగే పెట్టి మనం అనారోగ్యంగా ఉన్నప్పుడు దానికైనటువంటి ఖర్చు మొత్తాన్ని ఇన్సూరెన్స్ వాళ్ళ దగ్గర నుంచి మనం ఖర్చు పెట్టించామనుకోండి, భవిష్యత్తులో మనం ఎలాంటి కష్టాలు పడకుండా, ఆర్థికంగా ఇబ్బంది పడకుండా ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. దీనికి మనం కోట్లు ఖర్చు పెట్టట్లేదు, లక్షలు ఖర్చు పెట్టలేదు, చాలా తక్కువ అమౌంట్ తోటి ఒక రోజు ఒక టీ ఖర్చు ఎంత అవుతుందో అంత డబ్బులు మాత్రమే ఖర్చు పెట్టడం జరుగుతుంది. సో అంత డబ్బులతోటి మనం ఇంత బెనిఫిట్ పొందుతున్నామంటే దాని గురించి మనం ఎందుకు వెనకాడాలి? ఒకసారి ఆలోచించండి. ప్రస్తుతానికి మనం అందిస్తున్నటువంటి health insurance ఏదైతుందో ఇందులో షుగరు, బీపీ, కొలెస్ట్రాల్, ఆస్మా అలాంటి వాటితో ఎవరైనా ఇబ్బంది పడుతుంటే అలాంటి వారికి కూడా తీసుకున్నటువంటి నెల రోజుల నుంచే కవరేజ్ వచ్చేలాగా బెనిఫిట్స్ అయితే కనుక ఉన్నాయి. ఇంకా చాలా బెనిఫిట్స్ మీకు ఆల్రెడీ గతంలో వీడియోలో అయితే కనుక తెలియజేస్తాను, మళ్ళీ మీకు చెప్తే కనుక బోర్ కొడుతున్నది. ఉదాహరణకి అన్లిమిటెడ్ ఆటోమేటిక్ రీఛార్జ్ అంటే మనం హాస్పిటల్ అడ్మిట్ అయ్యాం, దానికి బిల్ ఎంత అయితే అవుతుందో అది వాళ్ళు భరించడం జరుగుతుంది. దాని తర్వాత డిశ్చార్జ్ అయ్యాం, డిశ్చార్జ్ అయిన తర్వాత మనం తీసుకున్నటువంటి సమ్ ఇన్సూర్డ్ ఏదైతే ఉంటుందో అక్కడ వరకే కాకుండా మనం డిశ్చార్జ్ అయిన వెంటనే అది ఆటోమేటిక్గా మళ్ళీ ఫుల్ అయిపోతుంది. మళ్ళీ మనం ఆ మొత్తం ప్రీమియం అయి సమ్ ఇన్సూర్డ్ ఏదైతే ఉంటుందో అదేవిధంగా మనం యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆ పీరియడ్లో మనం ఇన్సూరెన్స్ తీసుకున్నటువంటి పీరియడ్ ఏదైతే ఉంటుందో 1 సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, 3 సంవత్సరాలు కావచ్చు, ఏ టైం పీరియడ్కి అయితే మనం తీసుకుంటామో ఒక సంవత్సరానికి కట్టింటే ఆ సంవత్సరంలో మనం ఎన్నిసార్లు అడ్మిట్ అయ్యి ఎన్నిసార్లు డిశ్చార్జ్ అయినా అది ఆటోమేటిక్గా రీఛార్జ్ అయినా కూడా అయిపోతుంటుంది అనమాట. అలాంటి బెనిఫిట్ ఉంటుంది. అలాగే నో క్లెయిమ్ బోనస్, మనం వాడుకున్నా వాడుకోకపోయినా నెక్స్ట్ ఇయర్కి సంబంధించినటువంటి పెరుగుతూ వస్తుందన్నమాట. వీటన్నిటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి ఒక వీడియో అయితే నేను ఆల్రెడీ చేసి పెట్టడం జరిగింది. ఆ వీడియోకి సంబంధించిన లింక్ అయితే ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఆ లింక్ ఓపెన్ చేసి ఒకసారి ఆ వీడియో కూడా గమనించండి. అప్పుడు మీకు కొన్ని పూర్తి వివరాలు అయితే కనుక తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత మీకు ఎంత అమౌంట్ అవుతుంది ఏంటని తెలుసుకోవాలనుకుంటే మీకు డిస్ప్లేలో కనిపిస్తున్నటువంటి నెంబర్ కనుక ఫోన్ చేసినట్లయితే వాట్సాప్ ద్వారా, లేదంటే వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. బెస్ట్ వచ్చి వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెట్టినట్లయితే నేను మీకు తప్పకుండా రిప్లై అయితే కనుక ఇస్తాను. అందులో ఇప్పుడు ఇంకొక ఆఫర్ కూడా ఉందండి మీకు. అదేంటంటే ఇయర్లీకి అయితే కనుక తప్పనిసరిగా మనం ఫుల్ అమౌంట్ అయితే పే చేసుకోవాల్సి ఉంటుంది. అదే 3 సంవత్సరాలకి ఎవరైతే తీసుకుంటారో అలాంటి వారికి ఈఎంఐ ఆప్షన్ కూడా కల్పించడం జరుగుతుంది. ఇన్సూరెన్స్ కంపెనీలు ఎవరికైనా ఈఎంఐ ఎవరు, సో ప్రస్తుతానికి మనం ఇస్తున్నటువంటి కంపెనీ వాళ్ళు ఈఎంఐ ఆప్షన్ కూడా కల్పిస్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే హెల్త్ ఇన్సూరెన్స్ ఇంకా తీసుకోకుండా ఉంటే తీసుకోవడానికి ట్రై చేయండి. దానికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే కనుక మీకు డిస్కౌంట్ నెంబర్కి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేయండి. అంటే వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టండి, మీకు తప్పకుండా రిప్లై అయితే కనుక వస్తుంది. కువైట్లో ఈ మధ్య కాలంలో అక్రమంగా మాదక ద్రవ్యాలు తరలిస్తున్న వారి సంఖ్య అయితే పెరుగుతుంది. అయితే కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు కావచ్చు, అలాగే కస్టమ్స్ అధికారులు వారు కావచ్చు, ఎప్పటికప్పుడు వాటిని నివారించడం జరుగుతుంది, అంటే పట్టుకోవడం జరుగుతుంది. అయినా సరే కొంతమంది ఏదో ఒక విధంగా మళ్ళీ కువైట్లోకి ఏ విధంగా మాదక ద్రవ్యాలు తీసుకోవడానికి అయితే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇందులో భాగంగా కువైట్కి సంబంధించినటువంటి కస్టమ్స్ వాళ్ళు వస్తున్నటువంటి వస్తువులు ఏమిటంటే మనకి మంచాలు, కుర్చీలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించినటువంటి వస్తువులు, అవి కూడా చెక్కతో చేయబడినటువంటి వస్తువులు అయితే వస్తున్నాయి. అయితే చెక్కతో చేయబడిన వస్తువులు, మంచాలు, కుర్చీలే కదా అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. అయితే అక్కడే వీళ్ళు తెలివి ఉపయోగించారు. ఆ మంచాలు, కుర్చీలకి లోపల హోల్ పెట్టి అందులో చాలా సీక్రెట్గా ఈ క్రిస్టల్ మిత్ అని చెప్పేసి మాదక ద్రవ్యాలు అదొక రకం అనమాట, చాలా ఖరీదైనటువంటిది. సో దాన్ని జాగ్రత్తగా దాచుంచి మళ్ళీ మామూలుగా మంచంలాగా రెడీ చేసి వాటిని తీసుకురావడం జరుగుతూ ఉంది. సో వీళ్ళు గుర్తించిన దాంట్లో సుమారుగా 25 కేజీల ఈ మాదక ద్రవ్యాలను గుర్తించి వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. వాటి యొక్క మార్కెట్ విలువ ఎంతో తెలిసిన kuwait మార్కెట్ వాల్యూ ప్రకారం సుమారుగా 2,50,000 కువైటీ దినార్లు. ఒకసారి ఊహించండి ఎంతటి ధర మన ఇండియన్ డబ్బులు, 2,50,000 కువైటీ దినార్లు, అంతటి వాల్యూ కలిగినటువంటి ఆ మాదక ద్రవ్యాలను వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఒకసారి దానికి సంబంధించిన వీడియో కూడా ఉంది, కావాలంటే మీరు గమనించవచ్చు.
కరోనా అనగానే మనలో చాలామందికి చేదు జ్ఞాపకాలు అయితే కనుక గుర్తు వస్తాయి. ఎందుకంటే 2020లో అది సృష్టించినటువంటి సునామీ అలాంటిది, ప్రపంచవ్యాప్తంగా ఒక్కసారిగా అందరినీ గడగడలాడించింది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ కోవిడ్-19 అటువంటిది లేదా పూర్తిగా వెళ్ళిపోయిందా అనేసి అంటే WHO వాళ్ళు తెలియజేసిన సమాచారం మేరకు కరోనా అనేటువంటిది ఇంకా వెళ్ళలేదు. ప్రతి వారం ప్రపంచవ్యాప్తంగా సుమారుగా ఒక 1700 మంది దీని కారణంగా ప్రాణాలు కోల్పోతున్నారు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. నమ్మలేదు కదా మీరు, ఎక్కడుందండి కరోనా, ఎక్కడ కనిపించలేదు అనుకుంటున్నారు కదా. ఇది WHO వాళ్ళు తెలియజేస్తున్నటువంటి సమాచారం, నేను చెప్పేది కాదు, లోకల్గా వచ్చేటువంటి న్యూస్ కాదు. WHO world health organisation వాళ్ళు తెలియజేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఒక వారానికి 1700 మంది ఈ విధంగా ప్రాణాలు కోల్పోతుంటారు కరోనా కారణంగా. సో అందులో ఎలాంటి వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు చెప్తున్న లెక్కలు ఏమిటంటే ఎక్కువగా ఎవరైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో, అలాగే ఎవరైతే తీవ్రమైనటువంటి వ్యాధులతో బాధపడుతూ ఉంటారో, అలాగే 60 సంవత్సరాల కన్నా వయసు పైబడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు ఎక్కువ శాతం మంది ఇందులో ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి వాళ్ళు హెచ్చరిస్తున్నారు ఏంటంటే 60 సంవత్సరాల కన్నా వయసు పైబడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, అలాగే తీవ్రమైనటువంటి వ్యాధితోటి బాధపడుతూ ఉంటారు చూడండి, అలాంటి వాళ్ళు ప్రతి 12 నెలలకి ఒకసారి ఒక వ్యాక్సిన్ కానీ తీసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే చాలా తీవ్రమైనటువంటి అనారోగ్యంతో బాధపడే వాళ్ళు, ఎందుకంటే వీళ్ళు తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు బయట నుంచి వచ్చినటువంటి వైరస్లు కూడా వీళ్ళపైన దాడి చేయడానికి చాలా ఈజీగా అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ప్రతి 12 నెలలకి ఒకసారి కనుక వ్యాక్సిన్ తీసుకున్నట్లయితే కనుక వాళ్ళు సేఫ్గా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అప్పుడు ఇలాంటి మరణాలు కొన్ని తగ్గించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రపంచవ్యాప్తంగా ప్రస్తుతానికి కరోనా అయితే ఇంకా పూర్తిగా అంతం కాలేదు. మన వరకు చూసుకున్నట్లయితే కనుక ఎక్కడ కరోనా కనిపించలేదని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ వీరి యొక్క లెక్కల ప్రకారం చూస్తే ఇంకా కరోనా అయితే ఉందనే కదా దీని అర్థం. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, kuwait వాళ్ళకి సంబంధించిన దివానీలో పనిచేయడానికి ఒక మనిషి కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే టెంపరవరీగా కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. 130 నుంచి 144 వరకు జీతం కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీలో ఎవరికైనా సరే kuwait వాళ్ళ ఇంట్లో టెంపరవరీగా దివానీలో పనిచేయడానికి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు డిస్ప్లేలో ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 272 రూపాయల 25 పైసలుగా ఉంది. సో మంచి ఎక్స్చేంజ్ ధర అయితే కొనసాగుతుందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకల్ వతీలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 21 దినార్ల 880 పిల్స్గా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 23 దినార్ల 887 పిల్స్గా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రికి వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.